మరి ఈరోజు ఈ ఏదైతే పెట్టుబడులు పెట్టడానికి వస్తున్న కంపెనీలన్నింటినీ కూడా వైజాగ్ తీసుకెళ్ళి వైజాగ్లో పెట్టుబడులు పెట్టిస్తూ ఉన్నారు. అమరావతిలో అంత ల్యాండ్ ఉంది కదా, అమరావతిలో మీరు ఎందుకు పెట్టుబడులు పెట్టట్లేదు అని చెప్పి వైసీపీ ప్రశ్నిస్తూ ఉంది. ఏంటి ఏం చెప్తారు దీనికి సమాధానం?
ఆయన ఇవాళ చెప్పడం కాదు చంద్రబాబు నాయుడు గారు, అందరికీ నమస్కారం. ఇవాళ చెప్పడం కాదు, వినండి రాష్ట్ర ప్రజలు మొత్తం. అది ఆర్థిక నగరం అని ఎప్పుడో చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ చెప్పడం ఏంటి? దద్దం బలారు దద్దం మాటలు మాట్లాడతారు ఇది మీరు. పెట్టుబడులు ఆడబెడతామైంది? అన్ని జిల్లాలకు పెట్టుబడులు పెడుతున్నాడు ఆయన, పెడతలేదా? మొన్న ఉద్యోగాలు 16,000 ఉద్యోగాలు ఎవరికి ఇచ్చాడు? ఒక్కడికే ఇచ్చాడా? ఒక జిల్లాకే ఇచ్చాడా? అన్ని జిల్లాలకు ఇచ్చారుగా. ఎందుకు మాట్లాడతారా మీరు అసలు పనికి మాలిన మాటలు? మీరు కడుపు అన్నం తింటున్నారా, గడ్డి ఏమన్నా తింటున్నారా? కంపెనప్పుడు గడ్డి ఏమన్నా తింటున్నారు మీరు? ఆ జిల్లాకు ఒకటి ఆ జిల్లాకు ఒకటి పెడతాడు. అవన్నీ ఇంగ్లీష్లో నాకు రావు మాట్లాడటానికి. మీరంటే దొంగ పలుకులు పలుకుతారు, మీరు దొంగ ఎమ్మెల్యేలు కాబట్టి, మీరు ఫేక్ ఎమ్మెల్యేలుగా, మీరు పనికి మాలిన ఎమ్మెల్యేలుగా, పనికొచ్చే ఎమ్మెల్యేలు కాదు, ప్రజాసేవ చేసే ఎమ్మెల్యేలు కాదుగా మీరు. మీరు ఏదైనా మాట్లాడతారు, నాకు రావు అట్లాంటి మాటలు. అన్ని జిల్లా 13 జిల్లాల అభివృద్ధి చెందిద్ది, అర్థమైందా? నీలాగా రివర్స్ టెండరింగ్లో పనికి మాలిన మాటలు మాట్లాడుతూ చంద్రబాబు చేత కాదు. అది ఆర్థిక నగరం అని ఏనాడో చెప్పాడు, ఈనాడు చెప్పటం కాదు. చంద్రబాబు ఎప్పుడో చెప్పాడు, హైటెక్ సిటీ వచ్చినప్పుడే చెప్పాడు, అది తెలంగాణ.
అవునండి.
అంతేగాని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు మీరు, పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేయొద్దు. ఈ రాష్ట్రంలో మీకు ఎక్కడా కూడా కించెత్తు కూడా మీకు లేదు, గుర్తుపెట్టుకోండి మీరు. ఒకవేళ మళ్ళీ నేను సీఎం అవుతాను, ఎక్కడున్న వాళ్ళంతా మొత్తాన్ని పిలిపిస్తాను. ఏది నువ్వు పిలిపించేది? నీ పాడా, నీ పచ్చి బదలు, నీకే ఓట్లు వేసిన వాళ్ళే నీ దగ్గర లేరు ఇవాళ, గుర్తుపెట్టుకో నువ్వు. నీకు ఓట్లేసి నీకు డబ్బు ఖర్చు పెట్టి సాక్షాత్ మా ఊళ్ళోనే ఉండారా పనికి మళ్ళీ ఎదవల్లారా, రొమ్మెరగ తీసుకొని నా దగ్గర నుంచి పోయిన వాళ్ళే నీ పార్టీలోకి వచ్చి నీకు ఓట్లు వేపించి లక్షలు లక్షలు ఖర్చు పెట్టించి చేసిన వాళ్ళే ఇవాళ నీ దగ్గర లేరురా. వాళ్ళు మళ్ళీ మొత్తం నా దగ్గరికే వచ్చారు, మా కాంగ్రెస్లోకి వస్తామని చూస్తున్నారు, ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. కాదే మీ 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 చెల్లెలు ఉంది కాబట్టి రాట్లా వాళ్ళు. మీ చెల్లెలు అది పార్టీ కాంగ్రెస్ పార్టీ గుమ్ము దుమ్ముగా అసలు మునిగిపోతూ ఉండేది తెలుసా. నీకు వచ్చిన 39% ఓటింగ్ మొత్తం మాకు వచ్చేసేది ఈ పార్టీకి ఆల్రెడీ. ఆమె శర్మ గారు లేకపోతే మా పార్టీలో ఆమె చూసి దడుతున్నారు, ఎందుకంటే ఆ చెట్టుదే కాకాయా ఏమో తక్కువ దాని. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు ఈ జన్మలో ముఖ్యమంత్రి అవ్వలేవు. ఆ ఒక్కసారి కూడా మా రాజశేఖర రెడ్డి గారి పుణ్యమంట అయ్యావు నువ్వు.
అంటే మరి నేను గతంలో చేసిన మంచి ఇంకా ప్రజల్లో బ్రతికే ఉంది, నేను ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాను అంటున్నాడు ఆయన.
అసలు ఏం మంచి చేసావని నీకు ఉంటుంది ప్రజల్లో? నువ్వు చెప్పు, ఒక మంచి చెప్పు. మీ నాన్నంటే నాకు సచ్చే ప్రేమ, ఇవాళకి కూడా ప్రేమ రాజశేఖర రెడ్డి గారంటే. నువ్వంటే నాకు అసలు ఇవాళ ఏమీ లేదు. నువ్వు ముఖ్యమంత్రి అవ్వగానే నాకు కొద్దిగా గొప్ప ఉంది, రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి ముఖ్యమంత్రి అయ్యాడు అని నేను సంతోషపడ్డా. కాంగ్రెస్లో ఉండి కూడా నేను సంతోషపడ్డా. అయినా నీ అంత దుర్మార్గుడు ఉండాలంటరా? నీ జేబులో 50,000 రూపాయలు నోట్లు పెట్టుకొని, నీ జేబులో 50,000 రూపాయలు నోట్లు పెట్టుకొని నా జేబులో 500 కాగితం ఉంటే నా కాగితాన్ని ఎదురు చూస్తావు నువ్వు.
నా కాగితం ఎందుకు ఉండాలి ఈ జేబులో అనేది చెబుతావు నువ్వు. ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదు ఈ సంగతి అసలు.
హ్మ్.
ఎదటోడు తెల్ల బట్ట కట్టుకుంటే ఓర్చుకోలేవు జగన్మోహన్ రెడ్డి నువ్వు. మీ నాన్న అట్ట కాదు. మీ నాన్న వెళ్తే మీ నాన్న దగ్గర నేను 4 సార్లు వెళ్ళా, 4 సార్లు వెళ్ళినా మీ నాన్న తినేది కూడా మాకు పెట్టిన తర్వాత ఆయన తింటాడు.
హ్మ్.
గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి.
అంటే రాజశేఖర రెడ్డి గారి వ్యక్తిత్వానికి, ఈయన వ్యక్తిత్వానికి చాలా డిఫరెన్స్ ఉందంట.
ఆహా, నక్కకి నాగలోకానికి ఉన్నంత ఉంది.
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారికి అసలు ఆయన పేరు ఎత్తడానికి కూడా సరిపోడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
తండ్రిగా మాట్లాడుకోవటమే కానీ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎత్తడానికి కూడా సరిపోడు.
హ్మ్.
చెప్తున్నా ఇందానే చెప్పా కదా, ఒక ఎన్టీ రామారావు గారు, ఒక రాజశేఖర రెడ్డి గారు, ఒక చంద్రబాబు నాయుడు గారు, అంతే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల ఏమైద్ది?
హ్మ్.
ఈయన ఉచ్చగుంటలో చేపలు పట్టేవాడు చెప్పాలంటే, మొత్తంగా చెప్పాలంటే ఉచ్చగుంటలో చేపలు పట్టే రకం జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. అంటే గత 5 సంవత్సరాల్లో కూడా మేము సంక్షేమం ఇచ్చాం, పేద ప్రజలకు అందించాము, అలాగే అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళామని అంటూ ఉన్నాడు ఆయన.
అసలు ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిన దేవుడయా అంటే, ఈ రాష్ట్రం పుట్టిన తర్వాత నాశనం చేసిన దేవుడా అంటే జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హుహు.
ఏ నాయకుడు నాశనం చేయలే, టిఎన్జీ గారు కూడా చేయలే, జనార్దన్ రెడ్డి గారు కూడా చేయలే.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ముమ్మాటికి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆయన ఇష్టానుసారం ఆడుకొని ఆయన ఇష్టానుసారం డబ్బులుగా చేసి దాచుకో దోచుకో అని ఎవడో చెబుతున్నాడు మొన్న.
హ్మ్. అవునండి. హ్మ్.
ఎవడో వాడు పేరు మాకు ఏడ గుర్తుండి సత్తాయి, నువ్వంటే స్క్రిప్ట్ చూసి చదువుతావుగా, నీకు తెలుస్తాయి.
హ్మ్.
చంద్రబాబు నాయుడు లోకేష్ అంట దాచుకో దోచుకో పంచుకో అని ఉన్నారా?
హ్మ్. దోచుకో, పంచుకో. హ్మ్.
చంద్రబాబు నాయుడు దాచుకో దోచుకుంటే వారి ఎదవల్లారా ఒకసారి గుర్తుపెట్టుకోండి మీరు. 1978 నుంచి చంద్రబాబు నాయుడు ఇవాళ కూడా పదవిలోనే ఉన్నాడు, ఈ రోజుకి కూడా గుర్తుపెట్టుకోండి మీరు.
అవును.
అవన్నీ మీకు తెలుసు, అవన్నీ టీవీ ముఖంగా చెప్పే కాదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి ఇప్పుడు పదవిలో ఉన్నారంటే ఆయన శాలరీ ఎంతో లెక్కేయండి మీరు, ఆయన ఖర్చు ఎంతో లెక్కేయండి.
హ్మ్.
ఆయన ఏమైనా తాగుబోతు కాదు, తిరుగుబోతు కాదు, జోదర కాదు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. హ్మ్.
ఆయన చాలా కంట్రోలుగా పద్ధతిగా ఉంటాడు. ఆయన పద్ధతికి అసలు ఎవరు చాలరు. ఇందిరాగాంధీ గారు కూడా చాలదు ఆయన పద్ధతికి చెప్పాలంటే.
హ్మ్.
చంద్రబాబు గారి పద్ధతికి మా ఇందిరాగాంధీ కూడా చాలదు, మా రాహుల్ గాంధీ, మా రాజీవ్ గాంధీ గారు కూడా చాలదు. అట్లాంటి పద్ధతి గల వ్యవహారం గల వ్యక్తి చంద్రబాబు గారు.
హ్మ్.
ఆయన విమర్శించడానికి అసలు ఎవరి తరం కాదురా బాబు ఈ రాష్ట్రాల్లో. ఒకటే గుర్తుపెట్టుకో, అర్థమైందా నీకు? లాల్ బహదూర్ శాస్త్రితో పాటు ఆయన చంద్రబాబు గారు, అది మాత్రం గుర్తుపెట్టుకో.
హ్మ్. హ్మ్.
లాల్ బహదూర్ శాస్త్రి అన్న సెకండ్లో వస్తాడు పెడితే, పరీక్షలు పెడితే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ వస్తాడు.
మరి అలాంటి చంద్రబాబు నాయుడిని పట్టుకుని సిగ్గు లజ్జ ఉందా అని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అసలు వాడి సిగ్గు చరం లేదుగా జగన్మోహన్ రెడ్డికి.
హ్మ్.
నన్నే ఎన్నిసార్లు జైల్లో వేశాడు, ఎంత చేశాడు, ఈ రాష్ట్రాన్ని ఏం చేశాడు మరి మూడు రాజధానులు అన్నాడు, ఒక రాజధాని రాయి మీద రాయి పెట్టాడా? ఒకటన్నా చేశాడు ఏదన్నా వాడు? ఆయన అన్న పనులు ఒకటన్నా చేశాడా? సెంటిళ్ళు అన్నాడు, ఇచ్చాడా? ఇవాళ చెట్లు పెరుగుతున్నాయి ఆ సెంటిళ్లలో, కోర్టులో ఉంది అది. ఇవాళ దేళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఒక సబ్జెక్ట్ ప్రకారం వెళ్తాడు, సబ్జెక్ట్ ప్రకారమే మాట్లాడతాడు. ఆయన ఉన్న దాంట్లో ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనేది చెప్తాడు. కానీ అడ్డగోలుగా గాంధీ అట్టా లేకపోతే జగన్మోహన్ రెడ్డి అట్టా వాగులో దూకు, కాలంలో దూకు, కుప్పల్లో దూకు అని అనడం నీకు మళ్ళీ. నువ్వు మాట్లాడే మొత్తం అసభ్య పదజాలం. ఆఫీసర్లు నువ్వేం పీకలేవు వాళ్ళని, గుర్తుపెట్టి. నువ్వే కాదు ఎవరు ఏం పీకలేరు ఆఫీసర్ని. కాదు నువ్వు సస్పెండ్ చేస్తావు, ట్రాన్స్ఫర్లు చేస్తావు, అంతేకాని వాళ్ళ ఉద్యోగాలు అడిగిపోతాయి, వాళ్ళ జీతభత్యాలు వస్తాయి వాళ్ళకి. ఆఫీసర్లు అనే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా లేదు.
జగన్ గారు.
సామాన్య ప్రజలు అసలు నిన్ను ఎన్నుకుంది ఎవరు? అసలు నిన్ను దేనికి ఎన్నుకున్నారు? అసలు నువ్వెవరివే? నువ్వేగా చంద్రబాబు నాయుడు గారైనా ఎవరో దేనికి ఎన్నుకున్నారు ప్రజలు? ప్రజల ఆస్తులకి మీరు కాపలాదారుగా ఉంటారని ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. అట్ట పరిపాలించమన్నారు మిమ్మల్ని. ప్రజలు దోచు తినమని కాదు, ప్రజల ఆస్తులు దోచు తినమని కాదు. నువ్వేం చేశా? నువ్వేమన్నా గవర్నమెంట్ తరపు నుండేవాడు నువ్వు? మా ప్రజల తరపు నుండి ప్రజల ఆస్తులు కాపాడాలా మీరు ఎవరైనా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా సరే. అట్లాంటి ముఖ్యమంత్రి నువ్వు జగన్మోహన్ రెడ్డి, నువ్వు దోచుకొని తిని 5 లక్షలు 6 లక్షల కోట్లు నీ ఇష్టానుసారం చేసి 10 లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రానికి ప్రజలకి తినడానికి తిండి లేకుండా చేసావు. ఇవాళ కొద్దిగా వరవడగబడి ఇంత మంగళ నా జేబులో పైసా ఉండేది కాదు, ఇప్పుడు కొద్ది కొద్దిగా 10 రూపాయలు 5 రూపాయలు అట్లా ఉంటున్నాయి. అది మళ్ళీ నువ్వు గెలిస్తే ఈ 5 రూపాయలు కూడా లేకుండా ఇందని చెప్పాగా, 50 ఏళ్ళు నీ జేబులో ఉండగానే 500 రూపాయలు నా జేబులో ఉంటే నా నోటు కోసం నువ్వు ఎదురు చూస్తావు జగన్మోహన్ రెడ్డి అని. ఆ నైజం నీది. చంద్రబాబు అట్లాంటి నైజం కాదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకుంటాడు చంద్రబాబు నాయుడు గారు.